హలో అండి, welcome back to Mi inta na vanta channel. ఇవాళ స్పెషల్ మసాలా మజ్జిగ. ఈ సమ్మర్కి పర్ఫెక్ట్ థింగ్ అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అలా తాగుతుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఒక మిర్చి, అల్లం, వేయించిన జీలకర్ర, సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ నిమ్మరసం. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకుందాము. నేను వాటర్ అనేది ఇప్పుడు యాడ్ చేయట్లేదండి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ మిక్స్ చేసేస్తాను దాంట్లో. మీ ఇష్టం, మీరు దాంట్లో వేసుకోవాలంటే డైరెక్ట్గా వాటర్ దాంట్లో వేసేసుకోవచ్చు. నేనైతే తర్వాత తీసేసుకుంటున్నా వాటరు. ఇమీడియట్గా చేసిన వెంటనే తాగితే ఆ ఫ్రెష్నెస్సే వేరండి, అద్భుతంగా ఉంటుంది. నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.